హలో, నేను CS Rao. Akbaruddin Owaisi అలాగే అసదుద్దీన్ ఒవైసీ వీళ్ళు ఎంఐఎంకి సంబంధించినటువంటి లీడర్లు, వ్యవస్థాపకులు కూడా. వీళ్ళు ముస్లిం మైనారిటీలకు ఎప్పుడూ అండగా ఉంటాము, వాళ్ళ పక్షాన మేమే పోరాడతాము అని చెప్పి చెబుతూ ఈ మధ్యకాలంలో హిందువుల మీద వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు బాగా గుర్తుండి ఉంటాయి హిందూ సమాజానికి. 15 నిమిషాలు పోలీసులు కాముగుంటే భారతీయులందరినీ సఫా చేస్తామని చెప్పి ఒకనొక సమయంలో వాళ్ళు చేసినటువంటి కామెంట్లు. అలాంటి వాళ్ళు ఇప్పుడు Pahalgam దాడి విషయంలో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. అంతేకాదు, పాకిస్తాన్ మీద విరుచుకుపడుతూ ఉన్నారు అసదుద్దీన్ ఒవైసీ. పాకిస్తాన్ ఉగ్రవాద ప్రేరేపిత దేశం అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. మహారాష్ట్రలో జరిగినటువంటి సమావేశం సందర్భంగా వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకంగా ఆయన మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ వేదిక మీద ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్ ఎప్పుడు కూడా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది గత కొన్ని శతాబ్దాలుగా అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. అంతేకాదు, మీరు అరగంట కాదు అర్ధ శతాబ్దం వెనకబడి ఉన్నారు అని చెప్పి పాకిస్తాన్ మీద ధ్వజమెత్తారు. మొత్తం భారత సైన్యానికి సంబంధించినటువంటి బడ్జెట్ అంతా కూడా పాకిస్తాన్ బడ్జెట్ ఉండదు అనేటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్తూ, అంతర్జాతీయ సమాజం పాకిస్తాన్ని ఏకాగ్రత చేసేందుకు మీ నెట్వర్క్ అందరిని కూడా బంద్ చేసేందుకు సిద్ధమైంది, ఆ విషయాన్ని మీరు తెలుసుకోండి అంటూ ఒక హింట్ ఇచ్చారు పాకిస్తాన్కి. ఎందుకు ఇచ్చారనంటే, యాక్చువల్గా ఉగ్రవాదులు పహల్గామాలో పాల్గొన్నటువంటి వాళ్ళు చైనాకు సంబంధించినటువంటి యాప్స్ని, అమెరికాకు సంబంధించినటువంటి తుపాకుల్ని వాడారు. అంటే టెక్నాలజీని ఏ విధంగా అంతిపుచ్చుకొని ఉగ్రవాద దాడి చేశారో బహుశా అసదుద్దీన్ ఒవైసీకి అర్థమై ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఉగ్రవాదులు తమ పందాన్ని మార్చేసుకున్నారని చెప్పి కాశ్మీర్ మాజీ డీజీపీ చెప్పడం జరిగింది ఒకనొక ఇంటర్వ్యూలో. ఎలా మార్చుకున్నారు అని అంటే, చైనాకు సంబంధించినటువంటి కొన్ని నిషేధిత యాప్స్ని ఉగ్రవాదులకు సంబంధించినటువంటి హ్యాండిల్స్లో చూశాను, కాబట్టి వాళ్ళు చైనాకు సంబంధించినటువంటి యాప్స్ ద్వారా మెసేజ్లు పంపించుకుంటున్నారు అనేది ఒకటి. రెండు, ఆఫ్ఘనిస్తాన్ని వీడిపోతూ అమెరికా సైన్యాలు వదిలిపెట్టినటువంటి M4 rifles వాడారు. అవి పహల్గామ్లో కనిపించాయి. Pahalgam దాడి జరిగిన తర్వాత ఎన్ఐఏ దర్యాప్తు చేస్తుంది. ఎన్ఐఏ దర్యాప్తులో తేలినటువంటి అంశం ఏంటంటే, అమెరికాకు సంబంధించినటువంటి M4 rifles, అలాగే చైనాకు సంబంధించినటువంటి యాప్స్కి సంబంధించినటువంటి ఆనవాళ్లు బయటపడ్డాయి.
అంతేకాదు, తాజాగా ఉగ్రవాదులు మార్చుకున్నటువంటి వ్యూహాలు, వాటి పందాలు ఇవన్నీ చూస్తే కనుక గతంలో మాదిరిగా మైదాన ప్రాంతంలో ఉండకుండా వాళ్ళు అడవుల్లో, అలాగే కొన్ని కొన్ని ట్రెక్కింగ్ చేసేటువంటి ప్రదేశాల్లో ఉంటూ వాళ్ళు పర్యాటకులను టార్గెట్ చేస్తున్నారు, లేదా మైదాన ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, తిరిగి మళ్ళా అడవులకు వెళ్ళిపోతున్నారు అనేటువంటి విషయాన్ని కాశ్మీర్ మాజీ డీజీపీ చెప్తూ ఉన్నారు. దీంతోపాటు టెక్నాలజీ ఎప్పుడు కూడా ఎన్స్క్రిప్ట్ ఉంటుంది. అంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి టెక్నాలజీ ప్రకారం మెసేజ్ పంపినటువంటి వాళ్ళకి అలాగే ఎన్ సబ్స్క్రైబర్ ఉంటారు, అక్కడ మళ్ళీ చదువుకునేటువంటి వాళ్ళు మధ్యలో ఎవరు కూడా దాన్ని హ్యాక్ చేయడానికి అవకాశం లేదు. దాన్ని ఎండ్ టు ఎండ్ అని అంటారు, end to end N subscribed అంటారు, encrypted, end to end encrypted అని అంటారు. అంటే మెసేజ్ పంపే వాళ్ళకి అలాగే మెసేజ్ చదువుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే ఆ మెసేజ్లు కనిపిస్తాయి, మిగతా వాళ్ళకి కనిపించవు. అలాంటి టెక్నాలజీ కేవలం చైనా యాప్ల్లో ఉంటుంది. ఆ చైనా యాప్ల్ని ఇప్పుడు టెర్రరిస్టులు వాడుతున్నారు తాజాగా అనేది ఒకటి. దానికి ఎలాంటిది ఉపయోగిస్తూ ఉన్నారు అని అంటే, ఇప్పుడు అక్కడ బయటపడినటువంటి పరికర యాప్స్ కానీ లేదంటే M4 rifles. So M4 rifles మనకి టెలిస్కోపిక్ అలాగే నైట్ విజన్ ఉంటుంది, అది వాటి స్పెషాలిటీ. M4 rifles అవి ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా దళాలు ఆ దేశం నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వదిలిపెట్టినటువంటి సాయుధ సంపత్తి అక్కడ ఉండేటువంటి రైఫిల్స్ అవి M4 రైఫిల్స్తో పాటు అనేకమైనటువంటి ఆయుధాలను వదిలిపెట్టేసి వాళ్ళు అమెరికా సైన్యం వెళ్ళిపోయింది ఆఫ్ఘనిస్తాన్ నుంచి. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇప్పుడు ఉగ్రవాదులకి ఈ M4 rifles కానీ ఇతరత్ర మందుగుడ్డు సామాగ్రి కానీ అందుతుంది అనేటువంటి సమాచారాన్ని ఇప్పుడు NIA గ్రహించింది. అలాగే చైనా యాప్స్ 2020లో భారత్ గాల్వాన్ దాడి జరిగిన తర్వాత అప్పుడు కొన్ని కొన్ని యాప్స్ని వీళ్ళు నిషేధించారు, మెసేజ్ యాప్లు నిషేధించారు. వాటిని ఇప్పుడు ఉగ్రవాదులు ఉపయోగిస్తున్నారు అనేది. ఈ సందేశాలను మధ్యలో క్రాక్ చేసేటువంటి అవకాశం లేకుండా ఎన్స్క్రిప్ట్ చేసింది ఆ యాప్స్కి, ఆ ఎన్స్క్రిప్ట్ది. అలాగే మిలిటరీకి సంబంధించినటువంటి గ్రేడ్ కమ్యూనికేషన్ సాధనాలు ఈ ఉగ్రవాదుల దగ్గర దొరికాయి. జనరల్గా మిలిటరీ వాళ్ళు హై గ్రేడ్ సంబంధించినటువంటి కమ్యూనికేషన్ సాధనాలని వాడతారు. అలాంటి సాధనాలు ఇప్పుడు ఉగ్రవాదుల దగ్గర ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. దాంట్లో quantum resistant algorithms ఉంటాయి. అందుకే అవి హ్యాక్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. జస్ట్ వాడేటువంటి వాళ్ళకి మాత్రమే అవి సీక్రెట్గా ఉపయోగపడతాయి తప్పితే హ్యాక్ చేయలేరు. హ్యాక్ చేయడంతో పాటు జనరల్గా ఏంటంటే వాళ్ళ ఆచూకీని కానీ వాళ్ళ కదలికలు కానీ కనుక్కోవడానికి కొన్ని జామర్స్ పెడుతుంటారు కొన్ని సందర్భాల్లో. తాజాగా ఉగ్రవాదులు మార్చుకున్నటువంటి పందా వ్యూహం ఏంటంటే టెక్నాలజీని హై ఎండ్గా ఉపయోగించడం, హై ఎండ్ టెక్నాలజీని ఉపయోగించడం. దాంట్లో వాళ్ళు వాడుతున్నటువంటి టెక్నాలజీ ఏంటంటే మిలిటరీ వాళ్ళు క్వాంటమ్ రెసిస్టెంట్ అల్గారిథమ్స్ దీన్ని ఉపయోగిస్తున్నారు. స్టెనోగ్రాఫిక్ టెక్నిక్స్, దీన్ని స్టెనోగ్రాఫిక్ టెక్నిక్స్ వాడటం ద్వారా మెసేజ్లు బయటకు పోకుండా, నిఘా సమస్యలు దొరకకుండా జాగ్రత్త పడుతున్నారు. ఏంటి స్టెనోగ్రాఫిక్స్ అని అంటే, వాస్తవంగా మనం మెసేజ్లు పంపించేటప్పుడు టెక్స్ట్ మెసేజ్ పంపిస్తుంటాం. కానీ ఉగ్రవాదులు ఏం చేశారు, ఈ మధ్యకాలంలో వాళ్ళు వ్యూహాన్ని మార్చుకొని బొమ్మల రూపంలో అలాగే వీడియోల రూపంలో పంపిస్తూ ఉన్నారు. అది స్టెనోగ్రాఫిక్ సిస్టమ్ ద్వారా మార్చుకొని ఆ సందేశాన్ని ఎన్స్క్రిప్ట్కి అందిస్తుంది. అంటే ఎవరైతే మెసేజ్ రిసీవ్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఆ మెసేజ్ని అందజేస్తుంది. ఇది మార్చుకున్నటువంటి పందా అని చెప్పి తెలుస్తుంది. అంతేకాదు, మెసేజ్లు ఇమ్మీడియట్గా వెళ్ళటానికి విత్ ఇన్ సెకండ్స్లో రీచ్ కావడానికి వాళ్ళు వాడుతుంది ఏంటంటే బరస్ట్ ట్రాన్స్మిటర్స్. వీటిని ఉపయోగించడం ద్వారా కొన్ని సెకండ్స్లోని ఇంటరప్షన్ లేకుండా, ఒకవేళ జామర్స్ ఏదైనా పెట్టున్నప్పుడు మీకు మెసేజ్లు పోవటం, డిలే కావటం ఇవన్నీ జరుగుతుంది. అలా కాకుండా ఈ బరస్ట్ ట్రాన్స్మిటర్ల ద్వారా ఇమీడియట్గా విత్ ఇన్ సెకండ్స్ కన్ను మూసి కన్ను తెరిచే లోపల ఇమీడియట్గా అవతల వ్యక్తికి చేరిపోయేలాగా వీళ్ళు ఈ బరస్ట్ ట్రాన్స్మిటర్స్ని వాడుతున్నారు అని చెప్పి ఎన్ఐఏ దర్యాప్తులో తేలింది. కొన్ని సెకండ్స్లో పోతుంది. అలాగే ఫ్రీక్వెన్సీస్ని ఎప్పటికప్పుడు ఫ్రీక్వెన్సీస్ని మార్చుకోవడం ద్వారా హ్యాక్ చేయడానికి అవకాశం లేకుండా వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు అనేది చెప్తుంది. అంటే ఇదంతా కూడా జామింగ్ని, జామర్స్ పెట్టి జామ్ చేయటం, లేదంటే హ్యాక్ చేయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. వీటి నుంచి బయటపడటానికి ఈ మధ్య కాలంలో ఉగ్రవాదులు వాడుతున్నటువంటి టెక్నాలజీ ఇదంతా కూడా. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? చైనా యాప్స్ నుంచి వచ్చింది అని చెప్తున్నారు. చైనా యాప్స్కి ఉన్నాయి, ఆ చైనా యాప్స్ని ఉపయోగించారు అనేది తెలుస్తుంది. ఇక వాళ్ళు మార్చుకున్నటువంటి పందా ఏంటంటే, గతంలో మైదాన ప్రాంతంలో ఉండేటువంటి సానుభూతి పరులతోటి వాళ్ళు రిలేషన్ ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి సానుభూతి పరులు కాకుండా వాళ్ళు చేస్తుంది ఏంది, రిటైర్డ్ పాకిస్తాన్ మిలిటరీ వాళ్ళు, లేదంటే ఎస్ఎస్జి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళని రిక్రూట్ చేసుకుని ఉగ్రవాదులుగా మారుస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, కొండ ప్రాంతాల్లో ట్రెక్కింగ్ చేసేటువంటి ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో ఉంటూ దాదాపు ఫుడ్కి కూడా దాదాపు 10 కిలోమీటర్లు, 5 నుంచి 10 కిలోమీటర్లు వెళ్ళి ఎవరితోటైతే వీళ్ళు ఏ ప్రాంతానికైతే వెళ్తారో ఆ ప్రాంతంలో మొత్తం మొబైల్స్ అన్నింటిని కూడా హ్యాండ్ ఓవర్ చేసేసుకొని వాళ్ళు వాటన్నిటిని బంద్ చేసేసి అప్పుడు ఎంటర్ అవుతున్నారు. ఎంటర్ అయిన తర్వాత వాళ్ళతోటి మళ్ళీ తిరిగి సంబంధాలు కొనసాగించకుండా పూర్తిగా కట్ చేస్తూ ఉన్నారు. ఇది లేటెస్ట్గా వాళ్ళు అమలు చేస్తున్నటువంటి ఒక వ్యూహం అని చెప్పి తెలుస్తుంది. అందుకే ఇప్పుడు నెట్వర్క్ మీద, ప్రధానంగా టెక్నాలజీ మీద ఎక్కువగా ఈ ఉగ్రవాదులు ఆధారపడి ఉన్నారు. అందుకే ఈ టెక్నాలజీని అంతర్జాతీయ సమాజం గమనించింది కాబట్టి మీ టెక్నాలజీని హ్యాక్ చేయబోతుంది అంతర్జాతీయ సమాజం అని చెప్పి ఒక హింట్ అసదుద్దీన్ ఒవైసీ ఇచ్చారు. ఇస్తూ మీరు పాకిస్తాన్ అనే దేశం అనేది ఉగ్రవాదుల దేశం, ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తుంది, కాబట్టి కాశ్మీరీలుగా చూడండి అని చెప్పి భారతదేశానికి చెప్తూ ఉంది. భారతదేశానికి ఆయన చెప్తున్నారు, కాశ్మీరీలుగా చూడండి, ఉగ్రవాదులుగా చూడొద్దు, కానీ ఉగ్రవాదులు ప్రోత్సహించే దేశంగా పాకిస్తాన్ని మాత్రం చూడండి అని చెప్పి అసదుద్దీన్ ఒవైసీ ఒక కొత్త యాంగిల్ని ప్రజల ముందుకు తీసుకెళ్తున్నారు. దాంతోపాటు ప్రస్తుతం హిందూ సమాజం, భారత సమాజం ముస్లింల మీద వ్యతిరేకంగా ఉంది. ఆ వ్యతిరేకతను తగ్గించడానికి ఆయన ఈ ఉగ్రవాద దాడిని ఖండిస్తూ అనేక చోట్ల ఇప్పుడు ఆయన నిరసన ర్యాలీలు వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు ఆ Pahalgam దాడి జరిగినప్పుడు ఒక ముస్లిము ఒక చిన్నపిల్లాడిని రక్షించడానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో భుజాన్ని మీద తీసుకెళ్ళి రక్షిస్తాడు. ఆ సంఘటన కూడా చెప్తూ ఉన్నారు. అంటే ఒకప్పుడు 15 నిమిషాలు టైం ఇస్తే పోలీసులు కాముంటే సఫా వేసేస్తాను హిందూ సమాజాన్ని భారత్ అని చెప్పి మాట్లాడినటువంటి ఆయన ఇప్పుడు పాకిస్తాన్ మీద విరుచుకుపడుతున్నారు. తాజాగా అఫ్రిది భారత సైన్యాన్ని, భారత ప్రభుత్వాన్ని తప్పుపడుతూ భారత సైన్యం వైఫల్యం కారణంగానే Pahalgam దాడి జరిగిందని చెప్పి ఒక కామెంట్ చేస్తే ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారు అసదుద్దీన్ ఒవైసీ. రియాక్ట్ అవుతూ అతని మీద ధ్వజం కూడా ఎత్తారు. ఇదంతా ఒక ఎత్తు అయితే సింధు జలాల్ని ఆపేస్తూ భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మరో కోణం నుంచి ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశారు అసదుద్దీన్ ఒవైసీ. సింధు జలాల్ని ఆపేసిన తరుణంలో మీరు ఆ జలాలను ఎక్కడ పెడతారు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక వైపు ఏమో ఉగ్రవాద దాడిని ఖండిస్తున్నారు, మరొక వైపు ఏమో పాకిస్తాన్ని కూడా తప్పుపడుతున్నారు, ఇంకొక వైపు ఏమో భారత సమాజంలో భాగం ముస్లిమ్స్ అందరూ, సో కాశ్మీరీలు అనేవాళ్ళు హిందువులే అనేటువంటి ఒక ప్రొజెక్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాశ్మీరీలు కాశ్మీరీలే, దాంట్లో డౌట్ లేదు. కాశ్మీరీలు ఉగ్రవాదులు కాదు అందరూ అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తున్నారు, అది నిజమే. కాకపోతే ఈయన అంతర్జాతీయ నెట్వర్క్ మొత్తం బంద్ అయిపోతుంది, మీకు అంతర్జాతీయ సమాజానికి మీరు దూరం అయిపోతున్నారని చెప్పి పాకిస్తాన్కి ఒక హింట్ ఇస్తూ ఉన్నారు. అదే జరిగితే మొత్తం పాకిస్తాన్ విమానాలు కుప్పకూలిపోతాయి. పాకిస్తాన్కు సంబంధించిన నెట్వర్క్ మొత్తం కుప్పకూలిపోతుంది. అక్కడ ఇంటర్నెట్ పనిచేయదు, అక్కడ నెట్వర్క్ విమానాలన్నీ కూలిపోయేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు వైమానిక దళం మీద ఎక్కువగా ఆధారపడి ఉంది పాకిస్తాన్. ఇప్పుడు విన్యాసాలు చేస్తున్నారు పాకిస్తాన్ అవతల వైపు, సరిహద్దుగా వాళ్ళ వైపు. సో ఇలాంటి సమయంలో ఒకవేళ అంతర్జాతీయ సమాజం కనుక నెట్వర్క్ని కట్ చేసేస్తే పాకిస్తాన్ విమానాలు మొత్తం ఒక్కసారిగా కుప్పకూలిపోయేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఇలాంటి హింట్ని అసదుద్దీన్ ఒవైసీ పాకిస్తాన్కి ఇస్తున్నారు. అంటే భారతదేశంలో ఉంటూ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదుల్ని వాళ్ళు ప్రోత్సహిస్తున్నటువంటి ప్రక్రియను వ్యతిరేకిస్తూనే మీరు అర్ధ శతాబ్దం పాటు వెనకబడి ఉన్నారు కాబట్టి మీకు అంత సీన్ లేదు, మీరు కామ్గా ఉండండి అని చెప్తూనే అంతర్జాతీయ సమాజం మీ నెట్వర్క్ని బంద్ చేసేస్తుంది, కట్ చేసేస్తుంది, జాగ్రత్త పడండి అని పరోక్షంగా ఒక హింట్ ఇచ్చారు. మరి ఇది ప్రోత్సహించినట్ట, పాకిస్తాన్కి మద్దతు ఇస్తున్నట్ట, లేదంటే అసదుద్దీన్ ఒవైసీ మాటల్లో పాకిస్తాన్కి ఒక హింట్ లేదంటే క్లూ ఇస్తున్నట్టు మీకు కనిపిస్తుందా? ఒకవేళ అంతర్జాతీయ సమాజం కనుక నెట్వర్క్ మొత్తాన్ని కనుక కట్ చేసేస్తే ఇంకా పాకిస్తాన్ విమానాలు నేలమట్టమేనా, ఏం జరగబోతుంది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.